Janagama జిల్లా కేంద్రంలోని కుర్మవాడ శ్రీ అభయాంజనేయ స్వామి యూత్ గణేష్ పరపతి సంఘం ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం మట్టి గణపతిని పూజిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. పర్యావరణాన్ని రక్షించేందుకు ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన విగ్రహాలను ఉపయోగించడం లేదని పేర్కొన్నారు. ఇందులో భాగంగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మట్టి గణపతిని పూజిస్తున్నామని తెలిపారు.
పర్యావరణ లక్ష్యంలో భాగంగా ప్రతి సంవత్సరం మేము మట్టి విగ్రహానికి పూజ చేస్తాము. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అదే తెలియజేస్తాం. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిపైన ఉందని తెలియజేసుకుంటున్నాం. నందు శ్రీ అభయాంజనేయ స్వామి యూత్ ఆధ్వర్యంలో హనుమాన్ దేవాలయం నందు గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ గణనాథులు నవ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నవి. అందులో భాగంగా ఈ తొమ్మిది రోజులు నిత్యం అన్నదాన మహా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సుమారు రోజుకు ఒక ఐదు వందల మందికి అన్నదానం చేయబడుతుంది. గణేష్ పరప సంఘం ఆధ్వర్యంలో ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరపబడుతున్నాయి. దీనికి సహకరించిన మా గణేష్ పరప సంఘం సభ్యులకు, అదేవిధంగా దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.